Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా tech mahindra నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. ఈ నోటిఫికేషన్కి వచ్చేసరికి రిమోట్ నోటిఫికేషన్ అనమాట. అంటే ఆల్ ఇండియా వైడ్గా మీరు ఎక్కడి నుంచి అయినా పనిచేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఇది కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి టాప్ కంపెనీ అంటే tech mahindra కంపెనీ నుంచి అయితే మనకు విడుదల చేశారు. జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే మనకు ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. 0 నుంచి 5 ఇయర్స్ అని క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశాడు. దాంతోపాటు 200+ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అప్లై చేయడానికైతే ట్రై చేయండి, ఎందుకంటే ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా మనకు అవసరం లేదనమాట. Hiring office located in Kolkata, అంటే మనకు ఈ tech mahindra వచ్చేసరికి ఆఫీస్ వచ్చేసరికి కోల్కతా నుంచి అయితే మనకు విడుదల చేశారు. కాకపోతే మీరు రిమోట్ అంటే ఇంటి నుంచే మీరు పనిచేసుకోవచ్చు అనమాట. శాలరీ విషయానికి వచ్చేసరికి 2.25 lakhs per annum, అంటే పర్ ఇయర్కి వచ్చేసరికి 2,25,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే పర్ మంత్కి 20,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా జాబ్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి లాంగ్వేజెస్ నోన్ హిందీ, ఇంగ్లీష్, అంటే మనకు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ కొద్దిగా తెలిసి ఉండాలన్నమాట. ఏది ఒక్క లాంగ్వేజ్ వచ్చినా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. మస్ట్ have skills వచ్చేసరికి కస్టమర్ కేర్, అంటే కస్టమర్కు మంచిగా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసే అవగాహన అయితే ఉండాలన్నమాట. గుడ్ టు have skills అంటే ఏమేమి స్కిల్స్ ఉండాలి? Customer support, customer service, customer handling. అంటే కస్టమర్ సపోర్ట్ అంటే కస్టమర్కి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయడం. అలాగే కస్టమర్ సర్వీస్ అంటే కస్టమర్ ఏమన్నా ప్రోడక్ట్స్ గురించి ఏమన్నా అడుగుందనుకో వాటిని మంచిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనమాట. అలాగే కస్టమర్ హ్యాండిలింగ్, కస్టమర్తో మంచిగా హ్యాండిల్ చేసి ఇంకా కొత్త కస్టమర్స్ని గెయిన్ చేసే నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. What you will do, మీరు ఏమేమి చేయాల్సి ఉంటుందంటే work Tech Mahindra customer support అసోసియేట్కి సంబంధించిన notification, work from home job notifications friends. అంతేకాకుండా జాబ్ రోల్ వచ్చేసరికి కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన నోటిఫికేషన్. 6 డేస్ అయితే వర్కింగ్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. అంటే మీకు 6 డేస్ అయితే వర్కింగ్ డేస్ ఉంటుందన్నమాట. రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి have to provide the best resolutions to the customer, అంటే కస్టమర్కి నుంచి ఏమైనా డౌట్స్ ఉంటే అవి అయితే క్లారిఫై చేస్తూ ఉండాలి. Able to work 24/7 shifting, అంటే షిఫ్టింగ్ పద్ధతిలో మాత్రం మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది. 6 డేస్ వర్కింగ్ ఉంటుంది. 1 రాట్ వీక్ ఆఫ్, అంటే ఒక రోజు వచ్చేసరికి వీక్ ఆఫ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రిక్వైర్మెంట్స్లోకి వెళ్తే ఎనీ అండర్ గ్రాడ్యుయేట్ లేదా గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ can apply. అంటే ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, లేదా గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కానీ, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ రిక్వైర్డ్, అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలన్నమాట. మీరైతే అంటే అప్లై చేసే వాళ్ళకైతే మంచి స్కిల్స్ అయితే ఉండాలి. ఇంకా ఓన్లీ ఇమీడియట్ జాయినర్స్ రిక్వైర్డ్, అంటే త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని మనకు క్లియర్గా అయితే నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు. ఓన్లీ ఇమీడియట్ జాయినర్స్ రిక్వైర్డ్స్ అని. Freshers, experienced both can be apply, అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. Package and other benefits, అంటే ప్యాకేజ్ ఎంత ఏమేమి ఇస్తారు, దాంతోపాటు అదర్ బెనిఫిట్స్ ఏమేమిటి అంటే శాలరీ బార్ అంటే from 1.7 lakhs per annum to 2.10 lakhs per annum, అంటే ఒక సంవత్సరానికి అయితే మీరు 2,10,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా product fund, employee stand insurance available, అంటే ప్రోడక్ట్ గురించి ఫండ్స్ ఏమైనా వస్తే అవి మీకే వస్తాయన్నమాట. అంతేకాకుండా ఇన్సూరెన్స్, ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కూడా మీకైతే వాళ్ళే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా how to apply, ఎలా అప్లై చేయాలంటే interested candidates can directly drop the updated CV, resume, laptop, specifically photo on the below mention number. అంటే మీ యొక్క మొబైల్ అంటే మీ యొక్క ఫోటో, అలాగే మీ యొక్క రెజ్యూము, అంటే మీ సీవీ, రెజ్యూమ్ కానీ సీవీ కానీ రెండు ఒకటే అనమాట. వాటిని అయితే కింద ఇచ్చిన అంటే ఈ నెంబర్కి అయితే మనకు వీడియోలో ఉంది కదా, ఈ నెంబర్కి అయితే మీరు మీ వాట్సాప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ వచ్చేసరికి ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా, అక్కడి నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే అవసరం లేదనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.